నేను మొన్న రేవంత్ రెడ్డి గారిని దాని సిడిపి నిధులు ఆపేసి, సిడిపి నిధులు అంటే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ 3 కోట్లు 2023 నుంచి 24 దాకా ఫైనాన్షియల్ ఇయర్. నేను ఎలక్షన్ బిఫోరే ప్రపోజల్ ఇచ్చినాను. ప్రపోజల్ ఇచ్చినాక కలెక్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ దాన్ని సంతకాలు చేసి ఇచ్చినాను. ఇచ్చిన తర్వాత అప్పుడున్న కలెక్టర్ దాన్ని సంతకం పెట్టకపోతే అది అట్లనే పెట్టేసింది. ఇప్పుడు ఎలక్షన్ కాకముందు పోయి అడిగితే కూడా ఇది ఎలక్షన్ అయినాక మాట్లాడతాను. ఎలక్షన్ అయినాక పోతే ఏమన్నారు అంటే ఆ లెక్క అక్కడికి ఎలక్షన్కి అయిపోతుంది, ఇక్కడ కొత్తగా ఉన్నాయి. అదే నాకు financial year March to March, నేను ఎలక్షన్ ఎప్పుడు జనవరి డిసెంబర్ 3 తారీఖు రిజల్ట్ వచ్చింది.
3 తారీఖు.
నేను వచ్చిన తర్వాత కూడా ఇంకా 4 నెలల టైం ఉన్నది. 4 నెలల టైంలో కూడా నాకు ఇవ్వాలి కదా. మరి ఎలక్షన్ టు ఎలక్షన్ అంటే ఇంకా ఓడిపోతే ఎమ్మెల్యే ఉంటే ఆయన ఇవ్వకుంటే నడుస్తుంది. కానీ ఇది నేనే ఉన్నా కాబట్టి ఇంకా 3 నెలలు 4 నెలల టైం ఉన్నది కాబట్టి నా ఫండ్స్ నాకు ఇవ్వాలని చెప్పి అడిగాను. దాంతో ఇన్ఛార్జ్ మినిస్టర్, ఇప్పుడున్న ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఎన్ఆర్సీసీ శ్రీధర్ బాబు ఎన్ఆర్సీసీ పంపిండు. ఫైనాన్స్ మినిస్టర్ కూడా చెప్పిండు, లేదు మాకు గవర్నమెంట్కి ఆర్డర్స్ సీఎం గారు వద్దన్నారు, ఆపమన్నారు అని చెప్తే సీఎం గారిని కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ఫండ్స్ గురించి కలవడం జరిగింది. దాని గురించి మాట్లాడడం, దానికి మేము కలిసి అదే కలిసేటప్పుడు కలుస్తాం, పోయేటప్పుడు పోతాం. దీని దానికి కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ అన్నప్పుడు నేను ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నా ముఖ్యమంత్రిని కలుస్తాం, ప్రధానమంత్రిని కలుస్తాం, ఎవరి అవసరం పడితే కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ కోసం మంత్రులను కూడా కలుస్తాం. దానికి దీనికి సంబంధం కాదు కదా. మీడియా చిత్రీకరణ బాగాలేదు. మీరు ఇంకనన్నా మేము వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి కాదు, మీడియా తప్పుడు ప్రచారం చేస్తుంది చెప్తున్నా. మీ కారణాల వల్ల మన శంకర్పల్లిని నిదర్శనంగా తీసుకోండి. ఎప్పుడైనా మారిపోండి, తప్పుడు వార్తలు రాయద్దు. ఇప్పుడు ఎప్పుడైనా ఒకసారి దొరుకుతారు, అప్పుడు తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి తప్పుడు వార్తలు రాయద్దు. వాస్తవంగా ఏదన్నా అడగండి, ఇటు అడుగు చెప్తున్నా. బాగా చెప్పిన తర్వాత వివరణ, ఏదన్నా వార్త వచ్చినప్పుడు వివరణ తీసుకోవాలి. వివరణ తీసుకొని వేస్తే మీకు మంచిగా ఉంటుంది, మాకు మంచిగా ఉంటుంది. కాబట్టి రేపు పొద్దుగల ఇప్పుడు రంజిత్ రెడ్డి గారు నాకు చెప్పలేడు, నేను ఆయనతో మాట్లాడలేదు. రేపు ప్రభుత్వం రంజిత్ రెడ్డి గారు ఎంపీ గారు, ప్రస్తుతం ఎంపీ ఉన్నారు కాబట్టి ఆయన కూడా ముఖ్యమంత్రి కలుస్తారు, మంత్రులు కలుస్తారు, ప్రధానమంత్రి కలుస్తారు. కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ కోసం ఆయన ఇంకేమైనా ఫండ్స్ కూడా ఇవ్వడానికి కలుస్తారు. కానీ మీరు పూర్తిగా కలిసిన తర్వాత మాట్లాడండి.
1.25 లక్ష కారణాలు ఉంటాయి. 1.25 లక్ష కారణాల ముఖ్యమంత్రిని కలుస్తారు, మంత్రులను కలుస్తారు. కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ కోసం ఆయన పార్లమెంట్ మెంబర్ ఉన్నాడు, ఇంకా అయిపోలేదు కాబట్టి కలుస్తారు. దానికి తప్పుపట్టవలసిన అవసరం లేదు. రేపు పొద్దుగాల మీ క్యాండిడేట్ డిక్లేర్ అయినాక, క్యాండిడేచర్ అయినాక అప్పుడు మాట్లాడాలి. అప్పుడు మాట్లాడితే అప్పుడు అవసరాన్ని బట్టి ఎవరి అవసరాలు ఎట్లున్నాయి, దానికి రాజకీయ సమీకరణలు దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఫాలో కావాలనేది దాని ప్రకారం చేస్తారు. దానికి ముందుకు ముందే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాల ఏం వేసుకున్నట్టు నేను వాట్సాప్లో పెట్టి ఫోటో. నేను 2 సార్లు, మూడోసారి ఎమ్మెల్యే, 3 సార్లు కూడా 2 సార్లు కూడా టీఆర్ఎస్కి గెలిచాను. అది కాంగ్రెస్ కానీ ఎందుకు చెప్తాను మీకు?
అప్పుడు పాతది నట్టుంది, పాతది గిట్టనా మరి.
అంటే పాత ఇప్పుడు లేవా, కొత్త లేవా?
కొత్త ఫోటోలు కానీ పాత ఫోటోలు మనం దొరుకుతాయి. కొత్త దొరకాలి.
ఎవరో పెట్టారు.
నిన్న ఈయన ఉన్నా సరే పోయిండు రేవంత్ రెడ్డి అంటే పోయిండు.
నేనే ఉన్నా, నిన్న 2 గంటల దాకా ఈయన ఉన్నా.
నిన్న ఈయన ఉన్నా ఎంపీ దగ్గర ఉన్నాడని చెప్పి అన్నారు.
ఎంపీటీకి వస్తుంది రేవంత్ రెడ్డి వస్తుంది.
ఈయనే ఉన్నా నిన్న.
అదంతా.
నిన్న.